Hello friends, welcome to Renu kitchen. ఈరోజు ఎంత రుచిగా ఉండే chintha chiguru pappu చూపిస్తానండి. చాలామందికి ఫేవరెట్ రెసిపీగా అని కూడా చెప్పవచ్చండి. chintha chiguru pappuలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుందని చెప్పొచ్చండి. మనం రెగ్యులర్గా కూరలతో ఆకులతో చేసుకుంటుంటామండి, కానీ chintha chiguru pappu అంత టేస్ట్ వాటికి ఉండదండి. పప్పు తయారీ విధానం అండి. 200 గ్రాముల చింత చిగురును తీసుకొని కాడలన్నీ తీసి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కుక్కర్ను తీసుకొని 2 గ్లాసుల పప్పు తీసుకున్నానండి. వాటర్ పోసుకొని కడగాలండి పప్పును. ఆ నీళ్లు పక్కకు వంచేసి మళ్ళీ ఇంకొకసారి పప్పును బాగా కడుక్కోవాలండి. కందిపప్పు మునిగేంత వరకు నీరుని పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూసుకుంటే ఉడికించి పెట్టుకున్న కందిపప్పు రెడీ అవుతుందండి. పప్పులో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను అందులో పప్పులో వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురును పప్పులో వేసుకోవాలి. ఇలా chintha chiguru pappuలో వేసిన తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత గంటెతో పప్పుని తిప్పుకోవాలండి. పప్పు ఇలా గట్టిగా కాకుండా కొంచెం పలచగా ఉండాలండి. ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకోవాలండి ఇందులో. ఇలా గ్లాసు నీళ్లు పోసుకున్న తర్వాత 2 విజిల్స్ వచ్చే వరకు గ్యాస్ పెట్టుకోవాలండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయిన తర్వాత చూస్తే కందిపప్పు ఉడికిపోయిందండి. చింత చిగురు వేసిన పప్పు ఉడికిందండి. ఉడికించిన పప్పును పక్కకు పెట్టుకోవాలండి.
ఇలా ఒక గిన్నె తీసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి 4 వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించిన chintha chiguru pappuను ఆయిల్లో వేసుకోవాలి. ఇంతేనండి, chintha chiguru pappu రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.